ఏడో వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ కామెంట్స్. మధురవాడకి సంబంధించి మానం ఆంజనేయ కాలనీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి. కాలనీలో మిగిలిన స్థలాన్ని కబ్జా చేసి ఫ్లాట్లులా వేసి అమ్మారు. అంతేకాకుండా జీవీఎంసీ పార్కులో మీరు శివాలయం ఎలా నిర్మించారు? గెడ్డను కప్పేసి ఇరవై ఫ్లాట్లను కొత్తగా పట్టాలు సృష్టించారు. వీటికి కొంతమంది అధికారులు, స్థానిక నాయకులు కూడా దీని వెనుక ఉన్నారు. ఎన్ని అక్రమాలపై ప్రశ్నిస్తే దురుసుగా సమాధానాలు ఇస్తున్నారు. మానం ఆంజనేయ కాలనీలో ఎన్నో దొంగ పట్టాలు సృష్టించారు. పిల్ల వెంకట్రావు కామెంట్స్. మొన్నటి వరకు తమ్మినేని సీతారాం, తర్వాత ఇప్పుడు కోన రవి వెనుక ఉన్నారని అంటున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఈ సురేష్ అనే వ్యక్తి కొమ్ము కాస్తారు. ఇదే కాలనీలో ఉన్న ఓ వ్యక్తి పట్టాను గతంలో ఇక్కడ పనిచేస్తున్న ఓ ప్రభుత్వ అధికారికి అమ్మేశారు. బొడ్డుపల్లి సురేష్ అనే వ్యక్తి గతంలో జీవీఎంసీలో పనిచేసేవారు. బొడ్డుపల్లి రాము అనే జోనల్ కమిషనర్ ఉన్నప్పుడు సురేష్ అనే వ్యక్తికి ఉద్యోగంలోకి వెళ్ళకపోయినా కొన్నాళ్ళు జీతం కూడా ఇచ్చేవారు.
ఆయన సబ్జెక్ట్ ఆయన చెప్తాడు.
ఇప్పుడు అధికారులు ఇందులోని కుంభక్కయ్యారు. దీనికి కరెంట్ మీటర్లు ఎలా ఇచ్చారు? స్థానిక గ్రామాలకి, స్థానిక గ్రామంలో ఉన్న వాళ్ళకి కరెంట్ కరెంట్ ఇవ్వమంటే, మీటర్లు ఇవ్వమనంటే ఇవ్వడం లేదు అధికారులు. ఎన్నో రూల్స్ చెప్తున్నారు. మరి వీటికి ఎలా కరెంటు సప్లై ఇచ్చారు? ఇది అధికారులు కూడా ఇందులోని భాగాలు ఉన్నాయి, అధికారులు కూడా ఉన్నాయి. అధికారులు వీళ్ళు కలిపి చేసిన మోసం ఇది. దీన్ని మేము ఎంతటితోటి వదలం. మేము కమిషనర్ కూడా లెటర్ పెడతాము. అదే కాకుండా జీవీఎంసీలో కూడా ఇది కౌన్సిల్, జీవీఎంసీ కౌన్సిల్లో కూడా ఇది పెట్టడం జరుగుతుంది.
కౌన్సిల్లో వారు
పార్కుని ఎలాగ ఆమోదించారు శివాలయం కట్టడానికి? ఎవరు అనుమతితోటి ఇది ఇచ్చారు? ఇచ్చినట్టయితే ఎప్పుడు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? ఏమనంటే కోర్టు ఆర్డర్ ఉంది అంటున్నారు. కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారు? కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారో అది కూడా వాళ్ళు చూపించాలి. దీనికి ఎవరైనా అమ్ముకున్నా, ఎవరైనా కొనుక్కున్నా, ఈ ఇళ్ళ స్థలాలు ఎవరు కొనుక్కున్నా ఆయన కమిషన్ ముప్పై వేలు ఇస్తేనే ఇది జరుగుతుందని ముందు ముందు కండిషన్ పెట్టి ఇవి అమ్మడం జరిగింది. ఇది అందరిలోని అందరి దృష్టికి తీసుకురావాలని, ప్రెస్కి ఇది చెప్పాలని, ముఖ్యంగా మేము ఇలాంటివి ఎన్నో దందాలు జరుగుతున్నాయి అక్కడ. అవన్నీ కాకుండా అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అవి ఇంకా పెట్టలేకపోతున్నాయి, ఆగడం లేదు. ఇతను ఏంటంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికే కొమ్ము కాస్తాడు ఇతను.
ఎవరుంటే వాళ్ళకే. ఇలాంటి వ్యక్తి ఇలాంటి దందాలు చేయడం సహజం కాదు.
మొదటి వరకు తమ్మినేని సీతారాం వెనకాల ఉండేవాడు.
ఏమనంటే పెద్దవాళ్ళు పేర్లు చెప్పుకోవడం, ఈ దందాలు చేయడం, అందరికి కూడా మోసం చేయడం, అందరికీ ఎదురు తిరిగి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి వాళ్ళ నోరు మూపించడం కూడా జరుగుతుంది. ఇది మీ అందరి దృష్టిలో పెట్టాం కాబట్టి మీరందరూ కూడా ఇల్లు స్థలాలు సొంత ఇల్లు వాళ్ళకి అన్యాయం జరగకుండా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
టీంని ఏర్పాటు చేసేస్తామని చెప్పి అన్నారండి. ఆ తర్వాత ఎంఆర్ఓకి మీరు ఆల్రెడీ ఎంఆర్ఓ ఫోన్ చేశారు. ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఎంఆర్ఓ ఫోన్ చేసి చెప్తే ఎంఆర్ఓ గారిని వెళ్ళి కలిసాము. ఎంఆర్ఓ గారు ఎంబడే విఆర్ వాళ్ళు ఆ పరిధుల్లో ఉన్న విఆర్ వాళ్ళు పిలిచారు. అప్పుడు మీటింగ్ అవుతుంది అనమాట. వీళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. వాళ్ళు పిలిచి వాళ్ళకి మేము పంపిస్తానండి, వాళ్ళు వచ్చేటప్పుడు మీకు ఫోన్ చేస్తారు, మీరు అక్కడ జరిగిన విషయం అంతా మీరు తెలియజేయండి అని చెప్పేసి అన్నారు. అంతవరకు జరిగిందనమాట. అదేమి లేదండి. ఆ అతను మొన్నటి వరకు కూడా తమ్మినేని సీతారాం వెనకాల కూడా తిరిగాడు. తమ్మినేని సీతారాం వెనకాల తిరిగాడు. ఇప్పుడేమో కోన రవికుమార్ అని చెప్పేసి ఇప్పుడు తిరుగుతున్నాడు. అలాగే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో నిలబడి మాట్లాడతారు. ఎవరు అధికారంలో ఉంటే అదే మా పార్టీ అని చెప్పి తిరుగుతున్నాడు. ఇది ఆల్రెడీగా ఇది ఏంటి అని చెప్పేసి నేను అడిగాను. ఇది ఇలాగ చేయడం ఏమన్నా బాగుందా, ఇదేం పద్ధతిగా ఉందా అని చెప్పేసి నేను అడిగాను. దీని గురించి సమాధానం లేదు. ఈ వ్యక్తి ఆల్రెడీగా ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ గురించి పాపం ఆయన తిరిగి తిరిగి తిరిగితే తప్పు, ఆయన ప్లాట్ ఆయన క్యాన్వర్ట్ చేయండి అని చెప్పి నేను మీటింగ్ పెట్టాను. గుడి దగ్గర అందరం రమ్మని చెప్పి మీటింగ్ పెడితే అలాగే చేద్దాం అన్న అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి, అది మావాడిది, ఇది ఎవరో ఇక్కడ పీపీఓ చేసేవాడు, ఆయన పేరేం పేరు, Teja.
Teja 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 government employee.
ఆ తేజకి కొనిపించి తేజ నాకు ఫోన్ చేశాడు, అన్న అన్న నా ప్లాట్ మీద నేను ఎప్పుడో కొనుక్కున్నాను అన్నంత అతని దగ్గర పన్నెండు లక్షల రూపాయలు తీసుకున్నారు. తీసుకొని ఈయన ప్లాట్ అతనికి అమ్మడం ఏంటండి, గుడికి అప్ చేయడం ఏంటండి? ఏది ఖాళీ ఉంటే ఆ ప్లాటు వాళ్ళు రాకపోతే వాళ్ళేదో పాపం కొనుక్కొని ఎక్కడో ఉంటారు. అది ఖాళీ ఉంటే దాన్ని అమ్మేయడం, మళ్ళీ తీరా మూసి ఎంబడే దాని మీద ఒక ఇది హై కోర్టు నుంచి ఏదో డైరెక్షన్ తేవడం, వాళ్ళు వచ్చేటప్పటికి ఏదో చిన్న ఇల్లు ఏదో కట్టేసి అవుట్ ట్యాక్స్ కట్ చేసేయడం. ఇతను ఇది వరకు జీవీఎంసీలో ఈ బొడ్డేపల్లి సూరేష్ అనే వ్యక్తి జీవీఎంసీలో ఒక కాంట్రాక్ట్ బేసిక్లో ఒక దగ్గర పనిచేసేవాడు. అందులో జీవీఎంసీలో అవుట్ ట్యాక్స్ కట్ చేయడం, హౌస్ ట్యాక్స్ వేయటం ఇలాంటి వాటిల్లో పనిచేసేవాడు. ఆయనకి దొడ్డిదారులన్నీ కూడా ఆయన తెలుసు. మన జీవీఎంసీ జోనల్ కమిషనరు బొడ్డేపల్లి రాము గారు ఉండేటప్పుడు ఈయన జీతం కూడా కొన్నాళ్ళు డ్యూటీకి వెళ్ళకపోయినా సరే డ్యూటీలో కొన్ని ఉద్యోగం చేసినట్టు జీతం కూడా డ్రా చేశాడు.
ఈ బొడ్డేపల్లి సురేష్. అలాగే ఇలా ఇదేంటని చెప్పేసి నేను అడిగినందుకు దాని నా మీద కూడా కొన్ని కొన్ని బుర్రలు చల్లుతున్నాడు. నేనేదో యాభై వేలు అరవై వేలు ఒక్కో ప్లాట్కి అడిగానని చెప్పేసి కొన్ని ఏదో అందరికీ కూడా మన వాళ్ళకి, మన విలేకరులు కూడా కొంతమందికి, ప్రెస్ వాళ్ళు కూడా కొంతమంది చెప్పాడట. చెప్పనే నేను ఈ మూడు సంవత్సరాల్లోనే ఎంతమంది దగ్గర వసూలు చేసినా అన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగైతే నేను వాడి రోడ్డు ఎక్కేవాడిని. ఎంతమంది అరవై రెండు మంది నేను కళ్ళు మూసేయగలనా? అరవై రెండు మంది కూడా ఎవరు ఎవరు నేను తప్పుడులో పట్టించగలను? నేను అడిగాను, ఇది తప్పు, చాలా తప్పు అని చెప్పి అడిగాను. ఆయన కూడా చాలా తిరిగి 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 దాంట్లో మూడు ఫ్లోర్లు బిల్డింగ్ ఆల్రెడీ కట్టాడు. ఇది ఎలా పోతూ నాలుగో ఫ్లోర్ కూడా వేస్తున్నాడు.
నాలుగో ఫ్లోర్ కూడా
దానికి పర్మిషన్లు ఎలాగొచ్చాయో తెలియదు. నేను ఇలాగా అయితే ఏ ఏం చేసుకుంటావు నేను వెళ్ళి అడిగాను. అడిగితే మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ ఉందండి, మా కోర్టు ఆర్డర్ మీద మేము ప్రకారంగా మేము ఆల్రెడీగా వెళ్తున్నాం అని అంటే ఎన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయి ఏంటని చెప్పేసి నేను కోర్టు ఆర్డర్ కూడా అడిగాను. కొంతమంది ప్రెస్ వాళ్ళు కూడా వెళ్తే మా కోర్టు ఆర్డర్ ఉంది అనగానే కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు. అది ఏంటి ఆ కోర్టు ఆర్డర్ ఏంటి, మంచి ఏంటి చెడ్డ ఏంటి కొంచెం పరిశీలిస్తే బాగుండిపోయాను. అది పన్నెండు మంది అని చెప్తే ఇరవై ఫోన్ పన్నెండు మందికే ఉంది. పన్నెండు మందికి ఉంటాడు, ఇరవై ఇరవై ప్లాట్లు ఎలాగేసాడు? ఆ ఉన్న ఎనిమిది ప్లాట్లు కూడా పట్టాలు ఎలాగొచ్చాయి? మరి ఇప్పుడు పట్టాలు ఈ దొంగ పట్టాలు ఎలాగొచ్చాయి? ఈ దొంగ పట్టాలు సృష్టించాడు. ఈ పట్టాలు మీద ఎలక్ట్రికల్ డిఈ కలిసి పోల్లో వేయించి అది ఇరవై పట్టాలు ఆల్రెడీగా అది షెడ్లు కట్టేసి నలభై అడుగులు రోడ్డు వేసేసి దాన్ని ఇరవై షెడ్లు కట్టించేసి ఇరవై షెడ్లు ఇరవై మంది దగ్గర కూడా వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఒక్కొక్కరి దగ్గర గుంజి ఒక్కొక్క ప్లాట్ మొన్న డబ్బులు కూడా కలెక్ట్ చేస్తూ ఆయన ఆయన నియోజకవర్గం నుంచి టౌన్లో నుంచి కొంతమంది ఫిల్టర్ చేసి ఇక్కడ మన ఏరియాలో లేవు, మధురవాడలో అక్కడైతే బాగుంటుందని చెప్పేసి ఆయన కూడా అక్కడ పల్లా సింహాచలం గారు పంపిస్తే అక్కడ కొంతమందికి ఏర్పాటు చేశారు. అతను ఇతను అందరూ కలిపి మొత్తం టోటల్గా మూడు వందల ఇరవై ఐదు పట్టాలు ఇప్పుడు నాలుగు వందల పట్టాల దగ్గర దాన్ని తయారు చేస్తున్నారు.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి సార్ అక్కడ?
ఇప్పుడు దాదాపు ఇల్లులు అయితే అన్నీ ఉన్నాయి, కొన్ని ఖాళీగా ఉన్నాయి. పట్టాలు అయితే అన్నీ ఎక్కడికి స్థలాలు ఎక్కడ బాగోలేదు, వీళ్ళు కబ్జా చేసి కొన్ని ఉన్నాయి.
నాలుగు మూడు వందల మూడు వందల డెబ్బై ఇల్లు చివరి ఉంటాయి సార్.
అయితే అది అలా జరుగుతూ ఇది
మూడు వందల ముప్పై ఐదు అని రాశారు ఇందులో.
మూడు వందలా
మూడు వందల ముప్పై ఐదు నుంచి మూడు వందల నలభై లోపు ఉంటాయి అన్నారు.
పోతిన పెద్దమ్మన్న అని చెప్పేసి ఇది ఒరిజినల్
ఇంకా ఎక్కువే ఉంటాయి.
ఇప్పుడు నాలుగు వందలు చేశారంట అది.
ఒరిజినల్ పట్టాలు జెరాక్స్ అన్నమాట. ఇది ఇది నగరపాలెం పోతిన, ఇది నాగోతి సత్యారావు గారు అని చెప్పి కొంతమంది తెలుసు.
ఇప్పుడు నాలుగు వందలు చేసి అవి అమ్ముతున్నారు.
ఇక్కడ నాగోతి సత్యారావు తెలుగుదేశం పార్టీ ఆయన కూడా వాళ్ళ అత్తగారికి, వాళ్ళ అక్క చెల్లె, అక్క చెల్లెలు అత్త ఆవిడకి ఇచ్చారు ఆ టైంలో. ఆ పట్టాన్ని ఇస్తే తీరా మోసి ఇక్కడ మన పాత మధురవాడ ఒక మట్టి మేస్త్రి యాదవ కుర్రోడు బంగారయ్య అని చెప్పేసి బర్ల బంగారయ్య వాడికి పద్నాలుగు లక్షలకు అమ్మారు. వాడు ఏం చేశాడు, పిల్లర్స్ వేసాడు. పిల్లర్స్ వేసి ట్యాంక్ కట్టాడు. ట్యాంక్ కట్టిన తర్వాత తీరా మోసి వీళ్ళు తెలిసింది ఆ అమ్మల పోతున్న అమ్మన్న గారి అబ్బాయి అనమాట ఈయన.
వీళ్ళ అమ్మగారు చనిపోయారు. వీళ్ళు అన్నదమ్ములు, వీళ్ళ అక్కచెల్లెళ్ళు దీన్ని దీన్ని పంచుకోవాలని ఉద్దేశం మీద అలాగా ఎవరు కూడా కట్టకుండా కట్టే పరిస్థితి లేక వీళ్ళు ఇలా ఉంచుకుంటే దీన్ని అమ్మ చూపి పద్నాలుగు లక్షలు ఒక అమాయకుడి దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీగా తీసుకున్నాడు. మీకు దానికి కావాలనుకుంటే వాయిస్ రికార్డు మేము చేయించాను, మీరు మాట్లాడుతానంటే ఆయన ఎందుకంటే డబ్బులు పోతాయని చెప్పేసి ఆయన తీసుకురాలేదు. ఎందుకంటే నాకు ఎందుకంటే మళ్ళీ మీదే చెప్పాను అనుకుంటే డబ్బులు పోతాయండి అని చెప్పి భయపించి భయపించారట. నువ్వు అని వెళ్ళి చెప్పావనంటే మీకు ఏమైనా రికార్డు కావాలనుకుంటే రికార్డుగా కావాలనుకుంటే మా వాయిస్ రికార్డు వినిపిస్తాను మీకు కావాలంటే, లేదంటే ఎవరికో ఒకళ్ళ దగ్గర తీసుకొచ్చి మాట్లాడిందంటే మాట్లాడిస్తాను. అది ఖచ్చితంగా చూడండి.
సార్ వెంకటరావు గారు, అంటే ఇప్పుడు అవన్నీ కాదు కానీ ఇప్పుడు అధికారులు ఎందుకు యాక్షన్ తీసుకుంటారు?
అది తీసు కొద్ది కొద్దిగా నాయకులు ఎవరైనా యాక్షన్ తీసుకుంటే వాళ్ళు మేనేజ్ చేయడం వాళ్ళు మేనేజ్ చేయడం బాగా అలవాటు ఉంది.
అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కూడా బెదిరించేస్తారు
ఆ తర్వాత నాయకులే కాదు, ఒక ఆ ఏ ఇప్పుడు జోన్ల జోన్ల ఆఫీస్లో వాడు ఏది చెప్తే అదే.
సార్. ఇప్పుడు వరకు జరిగింది సార్, ఇప్పుడు యాక్షన్
జోన్ల ఆఫీస్లో ఈ ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిందండి, వారం అవ్వలేదండి ఇంకా ప్రమాణం చేసి.
అవును, ఈ ప్రభుత్వంలో కూడా అలాగే చెప్తున్నారు సార్. అది వారం అయినా ఏంటి సార్, ఇప్పుడు వారం అయినా ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా సార్. ఈ ఐదు సంవత్సరాలు అంత చూడలేదా?
ఇంకా అంత సర్దుకుంటున్నారు, ఇంకా కుర్చీలో కూడా కూర్చోలేదు కొంతమంది, అందరూ సర్దుకుంటున్నారు.
ఆయన
ఆ తర్వాత ఆ సంగతి ఏం చేయాలనేది కూడా.
ఆయన చేసేది బలి అవడం అంటారు సార్. ఆయన చేసే